ఇరుగ్గా ఉంది. ఇది ఇరుకైన స్థలం. ఇరుకైన స్థలం కూడా ఎవరు ఇష్టపడరు. చాలా మంది అప్పులు చేసైనా ఇది చేసి ఈ చేసే స్థలాలు, పెద్ద స్థలాలు కొంటారు. ఇరుకు స్థలం చాలా ఇష్టమండి అసలు. ఇరుకైన స్థలమే విశాలం చేస్తాడు. ఇరుక్కొని ఉంటేనే చాలా మంచిది అది. ఎందుకంటే ఇరుక్కొని ఉంటే అందరం కూడా ఒక కుటుంబంలాగా ఉంటాం. ఇరుగ్గా ఉందని చెప్పేసి స్థలం మార్చితే అది ఆ స్థలం ఆశ్రయించబడదు. కనుక ఇరుకైన స్థలమే కావాలి, ఇరుకైన రోడ్డే కావాలి, ఇరుకైన అనుభవంలో మనం వెళ్ళాలి. కనుక ఇంకో మాట చూడండి, యోబు 8:18 చూడండి. 8:18.
దేవుడు అతని స్థలములో నుండి అతన్ని వెళ్ళగొట్టిన యెడల.
అతని స్థలం నుండి అతన్ని ఎల్లగొట్టినది. ఏ స్థలం అది? ఆ స్థలం నుండి అంటే ఎల్లగొట్టిన స్థలం. అతను యోబు గారు మరి ఒక స్నేహితుడు అంటున్నాడు, ఇక యోబు గారిని ఈ స్థలం నుంచి దేవుడు తీసుకెళ్లే రోజు వచ్చేసింది అని అంటున్నాడు. ఎల్లగొట్టే రోజు వచ్చేసింది అన్నాడు యోబు గారు. ఎల్లగొట్టాడా దేవుడు? ఎల్లగొట్టలేదు. కనుక మనము మన స్థలం మనం కూడా మన కంట్రోల్లో లేవు, ఆయన కంట్రోల్లో ఉన్నాం పూర్తిగా. కనుక మనం మన అవయవాలన్నీ కూడా ఆయన సమర్పించుకుంటే పూర్తిగా ఆయన కంట్రోల్ అవుతాం. యోబు గారు ఎలాగొట్టబడలా, మన అక్కడే ఆ స్థలంలోనే ఆశ్రయించబడ్డాడు. దానికి రెండింతలు ఆశ్రయించబడ్డాడు. కనుక అలాంటి స్థలం మనకు కావాలని మీకు గుర్తు చేస్తున్నాను. ఇంకో మాట చూడండి, కీర్తనలు చూడండి 24:3.